మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
ఈ సంవత్సరం తెలంగాణ రాష్ట్రం వరి సాగుకు సంబంధించి చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా భారతదేశంలోనే అగ్రస్థానాన్ని ఆక్రమించింది. అన్ని పెద్ద రాష్ట్రాల కన్నా కూడా వరి పండించేటటువంటి ట్రెడిషనల్ స్టేట్స్ హర్యానా, పంజాబ్ కంటే కూడా ఎక్కువ ఎకరాలతోటి పాటు ఎక్కువ ఉత్పత్తిని సాధించినటువంటి సంవత్సరంగా ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన గతంలో నూట నలభై ఆరు లక్షల టన్నులు ఉన్నటువంటి కోటి నలభై ఆరు లక్షల మెట్రిక్ టన్నులు ఉన్నటువంటి ఉత్పత్తి రికార్డు అది. అప్పుడు సెకండ్ ఉండేవాళ్ళం దేశంలో. ఈనాడు భారతదేశంలో కోటి యాభై మూడు లక్షల దిగుబడి అంచనాతోటి భారతదేశంలోనే అగ్రగామిగా ఉన్నాం. దానికి తెలంగాణ రైతాంగానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున శుభాకాంక్షలు, ధన్యవాదాలు కూడా. దీనిలో గతంలో సన్న రకాలు ఇరవై ఐదు లక్షల ఎకరాల్లోనే ఉండేది. ఈ సంవత్సరం నలభై లక్షల చిల్లర ఎకరాల్లో సన్నధాన్యాన్ని పండించడం జరిగింది. కారణం, సన్నధాన్యానికి ఐదు వందల రూపాయలు తెలంగాణ ప్రభుత్వం బోనస్ ప్రకటించింది. బోనస్ ప్రకటించడానికి కూడా కారణం, పేదలకు ఇచ్చేటటువంటి రేషన్ బియ్యం కూడా రేపు సంక్రాంతి నుండి సన్న బియ్యమే ఇవ్వాలి. అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ కానీ, గురుకులాలు కానీ, అన్ని సంక్షేమ హాస్టల్స్ కూడా పిల్లలందరికీ సన్న బియ్యం ఇవ్వాలనేటటువంటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆకాంక్ష, కోరిక మేరకి ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం బోనస్ ప్రకటించింది. దానివల్ల ఈనాడు సన్న రకాల పంట అధికమైంది. గతంలో దొడ్డు రకాలు నలభై ఒక్క లక్షల ఎకరాల్లో ఉండేది. ఈ సంవత్సరం కేవలం ఇరవై ఆరు లక్షలకు పడిపోయింది. సన్నధాన్యాలే ఎక్కువ ఎకరాల్లో పండించటం మూలన ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మన రాష్ట్రాన్ని అవసరాలే కాకుండా, మన రాష్ట్ర ప్రజల అవసరాలే కాకుండా దేశ అవసరాలు, ఇతర దేశ అవసరాలకు కూడా మన సన్నధాన్యం పోయే అవకాశం వచ్చింది.
దానివల్ల ఈరోజు మార్కెట్లో ధాన్యానికి మనం బోనస్ ఇచ్చేదానికంటే కూడా ప్రైవేటు వ్యాపారస్తులు, మిల్లర్స్ కానీ పోటీపడి కళ్ళాల్లోనే మాయిశ్చర్ ఎంతున్నా కూడా కొనే అవకాశం వచ్చింది. మనమేమో కేంద్ర ప్రభుత్వం యొక్క నిబంధనలకు అనుగుణంగా ఎఫ్సిఐ నియమించినటువంటి నిబంధనలు పదిహేడు పర్సెంట్ మాయిశ్చర్కే మనం కొనాలి. దానివల్ల ప్రైవేటు మిల్లర్స్కి డైయర్స్ వాళ్ళ మిల్లర్లు అవకాశాలు ఉంటాయి కాబట్టి ఎంత మాయిశ్చర్ ఉన్నా డైరెక్ట్గా కళ్ళంలోనే కొని తీసుకెళ్లే అవకాశం వచ్చింది. రైతులందరూ కూడా ఈనాడు ఓపెన్ మార్కెట్లో అమ్ముకునే అవకాశం కూడా వచ్చింది. గతంలో ఇదే రోజుకి కేవలం ఆ ప్రభుత్వంలో నాలుగు వేల ఐదు వందల యాభై ఐదు పర్చేసింగ్ సెంటర్స్ మాత్రమే ఓపెన్ చేశారు. ఈ సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వం ఏడు వేల నాలుగు వందల పదకొండు కేంద్రాల్లో ఈనాడు కొనుగోలు జరుగుతూ ఉంది. గతంలో ఇదే రోజుకి పదిహేడు జిల్లాల్లో మాత్రమే కొనుగోలు ప్రారంభమైంది. ఈరోజు ఇరవై ఐదు జిల్లాల్లో కొనుగోలు జరుగుతూ ఉంది. గతంలో ఈ రోజుకి సేకరించినటువంటి ధాన్యం పోయిన ఇదే రోజున తొమ్మిది లక్షల తొమ్మిది ముప్పై లక్షల మెట్రిక్ టన్నులు, తొమ్మిది పాయింట్ మూడు ఐదు మెట్రిక్ టన్నులు, లక్షల మెట్రిక్ టన్నులు. కానీ ఈ సంవత్సరం తొమ్మిది పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులు ఈ రోజుకి కొనుగోలు చేయటం జరిగింది. అందుట్లో ఏడు లక్షల ఏడు పాయింట్ నాలుగు తొమ్మిది దొడ్డు రకాలు, రెండు పాయింట్ తొమ్మిది సన్నాలు. గతంలో ఇదే రోజుకి రెండు వేల అరవై కోట్లు మాత్రమే విలువ కలిగినటువంటి ధాన్యాన్ని కొనుగోలు చేశాం. ఈ సంవత్సరం రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు కొనుగోలు చేయటం జరిగింది ఈ రోజుకి. అదేవిధంగా రైతుకు చెల్లించింది గతంలో ఇదే రోజున కేవలం నాలుగు వందల ఇరవై రెండు కోట్లు మాత్రమే. కానీ ఇప్పుడు ఈ రోజుకి ఈ ప్రభుత్వం చెల్లించింది ఆరు వందల ఇరవై రెండు కోట్లు. గతంలో బోనస్ అనేది లేదు, కానీ మేము ఇప్పుడు సన్న రకాలన్నిటికీ కూడా ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నాం. బోనస్ చెల్లింపు కూడా మొదలైంది. కాబట్టి దయచేసి ఇన్ని వాస్తవాలను కళ్ళ ముందు పెట్టుకొని అధికారం కోల్పోయినటువంటి రాజకీయ పార్టీ ఒకటి, అధికారం కావాలనుకోని కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ ఒకటి, ఆ ప్రబుద్ధులు ప్రతిరోజు రైతు యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయటానికి ప్రయత్నం చేస్తున్నారు. దురదృష్టం వాతావరణం కూడా అక్కడక్కడ చిరుజల్లులు పడటం, ఈ యొక్క మొదటి రోజు నుంచే ఈ నెల మొదటి వారం నుంచి దీపావళి అయిపోయాకనే హార్వెస్టింగ్ మొదలైంది. అయినా సరే ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకొని సుమారు గ్రామానికి ఒక కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేశాం. తెలంగాణలో ఎన్ని గ్రామ పంచాయతీ రెవెన్యూ గ్రామ పంచాయతీలు ఉన్నాయో కుడి ఎడంగా అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా కొనుగోలు జరుగుతుంది. ఉత్పత్తి పెరిగింది, అదేవిధంగా కొనుగోలు పెరిగింది, పేమెంట్లు పెరిగినాయి. అయినా సరే ధాన్యాన్ని సెవెంటీన్ పర్సెంట్ మాయిశ్చర్కి అమ్మాలి అంటే రైతు పొలంలో నుంచి తీసుకొచ్చి రోడ్డు మీద ఆరబోసుకోవాలి. మూడు నాలుగు రోజులు ఆరబోస్తే తప్ప మాయిశ్చర్ సెవెంటీన్ పర్సెంట్కి రాదు. అదేవిధంగా బయటికి ఓపెన్ మార్కెట్లో అమ్ముకోవటానికి ఆరబోయాల్సిన పని లేదు. ఆ ఆరబోసిన రైతుల దగ్గరకు పోయి వీళ్ళు కాకిగోలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. అధికారం పోయినంత మాత్రాన అంత అల్లకొల్లాలం అవ్వాల్సిన పని లేదు, అంత ఆతురత పడాల్సిన పని లేదు, అంత ఆతృత పడాల్సిన పని లేదు. సరే, వాళ్ళ పార్టీ విత్ ఇన్ the పార్టీలో వైరుధ్యాలు ఉండొచ్చు, లేకపోతే ఆధిపత్య పోరు ఉండొచ్చు, లేకపోతే రెండు పార్టీల మధ్య ఆధిపత్య పోరు ఉండొచ్చు, ఈ రాష్ట్రంలో తర్వాత స్థానం ఎవరు ఆక్రమించుకోవాలనే కోరికలు ఉండొచ్చు, లేకపోతే ఈ పార్టీలో ఎవరు అది మళ్ళీ లైమ్ లైట్లో ఉండాలనే ఆధిపత్య పోరు ఉండొచ్చు. కానీ మీ ఆధిపత్య పోరు కోసం రైతాంగాన్ని బలిపెట్టాలనో, రైతాంగాన్ని ఆందోళన పరచాలనో, ఆయన్ని ఇబ్బంది పెట్టాలనేటటువంటి రాజకీయ ప్రయత్నం మీ యొక్క తప్పుడు విధానం అని చెప్పి ఆ ఇరు పార్టీలకి విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి దయచేసి మంచి పంట పండింది, దిగుబడి ఎక్కువ వచ్చింది, ఓపెన్ మార్కెట్లో మంచి ధర ఉంది, రైతుకు రూపాయి వచ్చే కాడు అమ్ముకునే అవకాశం ఇచ్చాము. మేము ఎక్కడా కూడా రిస్ట్రిక్షన్ పెట్టట్లేదు. ఓపెన్ మార్కెట్లో రూపాయి వస్తే అమ్ముకోమని చెప్తున్నాం. పర్చేసింగ్ సెంటర్కి వచ్చిన ప్రతి గింజ కొంటామని చెప్తున్నాం. అది దొడ్డు రకం కావచ్చు, సన్న రకం కావచ్చు, ప్రతి గింజని కొంటాం. ప్రతి రైతుకి అమౌంట్ కూడా విత్ ఇన్ టైంలో ఇచ్చి తప్పకుండా రైతును ఆదుకోవాలనే ప్రభుత్వం తప్ప మీకు మాదిరిగా మాటలతోటో చేతలతోటో రైతును ముంచినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాదు అని చెప్పి ఆ ఇరు పార్టీలకు విజ్ఞప్తి చేస్తున్నాం. కేంద్రంలో ఉన్న పార్టీకి కూడా విజ్ఞప్తి, మీరిచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారంగా మేము కొనాలి. మీకు అంత ప్రేమ ఉంటే, అంత అభిమానం ఉంటే, రైతుల మీద అంత మక్కువ ఉంటే, నిజంగా రైతాంగం కోసం మీరు మాట్లాడే పద్ధతి ఉంటే ఆ యొక్క గైడ్ లైన్స్ కొంచెం మార్చండి, మాయిశ్చర్ యొక్క విధి విధానాలు మార్చండి. అది కాటన్లో కావచ్చు, వరిలో కావచ్చు. ఆ ప్రయత్నం చేయకుండా అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువ పంట పండించినటువంటి తెలంగాణ రైతుని ఈరోజు మీరు ఆగం చేయాలని ముందుకొస్తే అది మీ వినాశనానికి తప్ప వేరేది కాదు అని చెప్పి ఆ ఇరు పార్టీ నాయకులకి విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి దయచేసి ధాన్యం కొనుగోలులో కానీ, పత్తి కొనుగోలులో కానీ, పత్తి కూడా గతంలో కంటే బ్రహ్మాండంగా దిగుబడి తగ్గింది, కానీ కొనుగోలులో మాత్రం ఏమాత్రం కూడా అలక్ష్యం చేయకుండా గత మూడు నెలలుగా సీసీఐని ఇబ్బంది పెట్టి ఆ మంత్రి గారితో మాట్లాడి ఆ ఎండీని ఇక్కడికి పిలిపించి మూడు సార్లు తెలంగాణ పత్తిని మొత్తాన్ని కొనుగోలు చేసే ప్రయత్నం చేశాం. పెద్ద ఎత్తున పత్తి కొనుగోలు కూడా జరుగుతుంది. ఎక్కడైనా ఏదైనా టెక్నికల్గా సమస్య వస్తే రైతులకు కూడా మేము విజ్ఞప్తి చేశాం, దయచేసి మీకు ధర కావాలంటే మాయిశ్చర్ మెయింటైన్ చేసుకోండి, వాతావరణం కూడా మీకు అనుకూలంగా ఉంది, తప్పకుండా తెలంగాణ రైతాంగం పండించినటువంటి ప్రతి పంటని కొనుగోలు చేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, రాజకీయ పార్టీలు ఎప్పుడు కూడా రైతును బలిపశువు చేసే విధానానికి పాల్పడొద్దు. మీ రాజకీయ లక్ష్యాలు ఛేదించాలంటే వేరే మార్గాలు ఉంటాయి. ప్రభుత్వం వాస్తవంగా తప్పు చేస్తే మీ తప్పును మీరు మేము సర్దిద్దుకోవటానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఇన్ని ప్రయత్నాలు చేసి దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఈనాడు వ్యవసాయ బడ్జెట్ని పెంచి సుమారు నలభై ఏడు వేల కోట్లు ఏ బడ్జెట్లో కూడా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో అంత పెద్ద మొత్తాన్ని కేటాయించినటువంటి రాష్ట్రం లేదు. అటువంటి రాష్ట్రాన్ని పట్టుకొని కష్టపడ్డటువంటి రైతుని మీరు కన్నీళ్లు పెట్టియాలని చెప్పో, లేకపోతే కృత్రిమమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించి తాత్కాలికంగా మీరు శునకానందం పొందొచ్చు, అది మంచిది పద్ధతి కాదు రాజకీయ పార్టీలకి అని చెప్పి విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. కాబట్టి దయచేసి మేము అన్నటువంటి ప్రతి మాట రైతుకు సంబంధించి రెండు లక్షల రుణమాఫీ చెప్పాం. అది ఆగస్టు పదిహేనుకి రెండు లక్షల లోపు ఉన్నటువంటి వాళ్ళందరికీ చేశాం. రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకు కూడా రేపు రైతు సదస్సులో మిగిలినటువంటి వాళ్ళకి ఎప్పుడు ఇస్తాం, ఏ రకంగా ఇస్తాం, మొట్టమొదటి సంవత్సరంలోనే మేము తప్పకుండా రుణమాఫీ పూర్తి చేస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు కేబినెట్ నిర్ణయించుకున్నాం. తప్పకుండా ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసే బాధ్యత మాది. దాని తర్వాత రైతు భరోసా కూడా సబ్ కమిటీ నివేదిక వచ్చిన తర్వాత తప్పకుండా రైతు భరోసాను కూడా కంటిన్యూ చేయాలనేది మా ప్రభుత్వం యొక్క లక్ష్యం. అంతేకాకుండా పంట బీమాని కూడా ఈ సంవత్సరం క్యాబినెట్లో చర్చించి ఏ పంట అయినా సరే, ఏ రైతు అయినా సరే నష్టపోతే తప్పకుండా రైతును ఆదుకోవాలి. అవసరమైతే ఆ రైతుల యొక్క ప్రీమియం కూడా రాష్ట్ర ప్రభుత్వం భరాయించి అకాల వర్షాలకు, ప్రకృతి వైపరీత్యాలకు నష్టం జరిగితే ఆ పంట నష్టం వచ్చేటట్టుగా రైతును ఆదుకోవాలన్న ఏకైక ప్రభుత్వం భారతదేశంలో తెలంగాణ ప్రభుత్వం. ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నటువంటి ప్రభుత్వం, గతంలో వాళ్ళు ఎగవేసినటువంటి రైతు బంధుని చెల్లించినటువంటి ప్రభుత్వం, అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి బాకీల్ని తీర్చి కొత్త విధానానికి పోతా ఉన్నాం. కాబట్టి దయచేసి తెలంగాణ రైతుని ఇబ్బంది పెట్టేటటువంటి మీ రాజకీయ క్రీడ మానేయమని చెప్పి ఆ రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.